బీరకాయ పచ్చడి తినుంటారు, సొరకాయ పచ్చడి ఎప్పుడైనా తిన్నారా? ఒకసారి ఇలా ట్రై చేయండి. బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక చిన్న సొరకాయ పొట్టు తీసేసింది ముక్కలు, పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. రెండు టమాటాలు, మిర్చి, పచ్చి కొబ్బరి కొంచెం ఒక పిరికెడు వేసుకొని అంతా మగ్గబెట్టుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర కొంచెం వేసుకొని మూత పెట్టుకొని మరొక పది నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. సొరకాయ ముక్కలు బాగా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే ఇలా మగ్గుతాయి తప్ప పిసర పిసర అయిపోవు. అదంతా ఆరిన తర్వాత మిక్సీ జార్లో ఉప్పు, జీలకర్ర, ఎల్లిపాయలు వేసుకొని ఆరిపోయిన సొరకాయ ముక్కలన్నీ వేసేసుకొని దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. పచ్చి కొబ్బరి వేసాం కదా, కొంచెం బరగ్గానే వస్తుంది. దీన్ని అయితే తాలింపు పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, పోపు సామాన్లు, పసుపు కొంచెం వేసుకొని అవన్నీ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చడి అంతా వేసేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. వాటర్ ఏమన్నా ఉన్నా ఎవాపరేట్ అయిపోతాయి. నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక like, share and subscribe to my channel. Bye.